వరదలకు సగం కొట్టుకుపోయిన dubai, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. dubai అయితే వరదలకు సగం కొట్టుకుపోయిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఎక్కడ చూసినా నీటితో నిండిపోయింది dubai మొత్తమును. సో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి అనమాట. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం ఎక్కడికక్కడ అయితే మొత్తం నీటితో నిండిపోయి అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో మీరు చూసుకోవచ్చు, dubai లో ఎక్కడ చూసినా అతి భయంకరమైన వర్షాలు అయితే వస్తున్నాయి. ఈ వర్షాలకు ఎక్కడికక్కడ కొట్టుకుపోతూ ఉన్నాయన్నమాట. అతి భయంకరమైన వర్షాలు రావడంతో ఎక్కడికక్కడైతే మొత్తం అన్ని కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చినాయి. ఇంత దారుణంగా అయితే ఉందన్నమాట సిచ్యువేషను. మనం dubai లో చూసుకున్నట్లయితే ఒక భయంకరమైన వర్ష బీభత్సానికి ఎడారి దేశం dubai విలవిలాడిపోతూ ఉంది. కేవలం గంటన్నర వ్యవధిలో అంటే తొంభై నిమిషాల్లోనే ఏడాదిలో కురవలసిన వర్షం అంతా కూడా ఒకేసారి అయితే అక్కడ పడిపోయిందనమాట. భారీ వర్షానికి తోడు వేగంగా వీచిన ఈదురుగాలు కూడా చెట్లు నేలలో కూడా తాగుతూ కుండపోత వర్షానికి రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. మాల్స్ అన్నీ కూడా నీటితో నిండిపోయాయి. dubai లో ఎయిర్పోర్ట్లో వర్ష బీభత్సం సక్రమంగా ప్రత్యక్షంగా కనపరిచింది. దీంతో విమానాలు రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. బయట రోడ్లు చూస్తే అవి చెరువులను అయితే తలపించాయి. రైల్వే వ్యవస్థ చాలా వరకు దెబ్బతింది. సబ్వేలన్నీ కూడా మూసేశారు. రోడ్లపై మునిగిపోయిన కార్లు నీటిలో కొట్టుకుపోతూ ఉన్నాయన్నమాట. సో ఇలా దర్శనం అయితే ఇస్తూ ఉన్నాయి ప్రజెంట్ dubai.